ధను గారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. ఈరోజు అంతా కూడా బ్యూటిఫుల్ పట్టు సారీ కలెక్షన్ అండి. కంప్లీట్ పట్టు సారీ కలెక్షన్, చాలా చాలా హ్యూజ్ హ్యూజ్ రేంజ్ ఆఫ్ పట్టు సారీ కలెక్షన్. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ అండి. మార్కెట్లో కంపేర్ చేసుకుంటే ఎక్కడా కూడా రాని ప్రైసెస్ మీకు. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్ వచ్చేసి మనకి 150 లైక్స్ టార్గెట్ అండి. 150 లైక్స్ లైవ్లో రీచ్ అయితే కనుక ఈరోజు వచ్చేసి 4 లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేస్తా అండి. 150 లైక్స్ టార్గెట్ రీచ్ అయితే లైవ్లో 4 లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేస్తాను. ఒక్కొక్కరికి ఒకసారి అయితే ప్రజెంట్ చేస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. 9 లైక్స్. ఇవాళ వచ్చేసి మనకి ఉప్పాడ పట్టు సారీస్ ఉన్నాయి, కంచి పట్టు సారీస్ ఉన్నాయి అండ్ ఫ్యాన్సీ పట్టు సారీస్ ఉన్నాయి. అన్నీ కూడా మనకి చాలా చాలా తక్కువ ప్రైస్లోనే అయితే వస్తాయి. హాయ్ అండి కొత్త ఎస్ఎస్ సిస్టర్స్, చాలామంది హాయ్ అండి స్వప్న గారు, నేను చాలా బాగున్నా అండి, మీరు అందరు బాగున్నారా? సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లైవ్లో జాయిన్ అవ్వండి. నరసింహారెడ్డి అండి హాయ్, దేవి శ్రీను గారు హాయ్. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి అంతా కూడా మనకి బ్యూటిఫుల్ ఉప్పాడ సారీస్, కంచి పట్టు సారీస్ అండి. అన్నీ కూడా మార్కెట్ ప్రైజెస్ చెక్ చేసుకుని తీసుకోండి. అంత కాన్ఫిడెంట్గా అంత తక్కువ ప్రైజెస్కి మన వేద కలెక్షన్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లైక్స్ టార్గెట్ వచ్చేసి 150 లైక్స్ టార్గెట్ అండి. 150 లైక్స్ టార్గెట్ లైవ్లో రీచ్ అయితే కనుక 4 లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేస్తామండి. 4 లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేస్తాను. వేద కలెక్షన్స్ వచ్చేసి కంప్లీట్లీ ఆన్లైన్ స్టోర్ అండి, నియర్ టు గుంటూరు. కావాలన్నా స్టోర్ విజిట్ చేయొచ్చు. సో 150 లైక్స్ టార్గెట్ అండి. 150 లైక్స్ టార్గెట్ రీచ్ అయితే 4 లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి ఒక సారీ అయితే ప్రెజెంట్ చేస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా 6 లైక్స్ మాత్రమే వచ్చాయి, వాచింగ్ 31 ఉన్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేయండి. Twin memories like number 4. Guntur కాదండి, గుంటూరుకి దగ్గరలో, గుంటూరుకి 20 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది కృష్ణదుర్గ కలెక్షన్స్.
సో 150 లైక్స్ అండి, 8 లైక్స్ మాత్రమే వచ్చాయి. చాలా రోజులైంది మన వేద కలెక్షన్స్ నుంచి గివ్ అవే తీసుకొని. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ అయితే చేసేయండి. సో ఫస్ట్ వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ నుంచి కలెక్షన్ స్టార్ట్ చేద్దామా, లేదంటే హైయెస్ట్ రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దామా? 10th like, thank you అండి. So first of all how to order process వచ్చేసి వెనకాల కనిపిస్తుంది కదండి నెంబర్ 9959793141 అండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింక్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి మీరు ఆర్డర్ చేసే టైమింగ్స్ని బట్టి. గౌరీ లక్ష్మి గారు లైక్ నెంబర్ 1, thank you అండి. ఈరోజు అంతా పట్టు సారీసే అండి. పట్టు, ఫ్యాన్సీ పట్టు అండ్ ధర్మవరం పట్టు ఉన్నాయి, టిష్యూ పట్టు ఉన్నాయి. Thank you అండి, thank you so much. Start చేద్దామా? ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దామండి. 5 మినిట్స్ జాయిన్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దామా? Thank you అండి. So no bargains, no COD option అండి. ఓన్లీ ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అయితే తీయాల్సి ఉంటుందండి. Opening video it is mandatory అండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే మీకు ఏదన్నా ఇన్ కేస్ డ్యామేజెస్ 100% రావు. వస్తే ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది, రిటర్న్ ఆప్షన్, ఎక్స్చేంజ్ ఆప్షన్ మాత్రమే ఉంటుందండి. అదొక్కసారి గమనించండి. రిఫండ్ ఆప్షన్ అయితే ఉండదు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చూసి నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. And first starting price, video stuck అవుతుందా? బాగానే వస్తుందండి. స్టార్టింగ్ రేంజ్ ఈరోజు వచ్చేసి 150 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 150 రూపీస్ స్టార్టింగ్ కలెక్షన్ చూపించమంటారా, లేదంటే పట్టులోంచి స్టార్టింగ్ అయితే చూపించమంటారా? హాయ్ అండి భవానీ గారు.
ఫస్ట్ స్టార్టింగ్ 150 నుంచి ఉన్నాయండి. ఈరోజు 150 రూపీస్ కలెక్షన్ చూపించమంటారా, లేదు అంటే పట్టు సారీస్ డైరెక్ట్గా పట్టు సారీస్ చూపించమంటారా? ఓకే అండి, పట్టు సారీస్ చూపిస్తాను. బ్యూటిఫుల్ ఉప్పాడ అండి, సెమీ కాదు, original Uppada. Uppada saris with meenakari buti pattern. మొత్తం కూడా ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడ అండి. మీకు క్వాలిటీ అర్థమవుతుందా? చాలా చాలా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుంది saris itself. All over saris అయితే మనకి ఈ విధంగా వస్తుంది. హాయ్ అండి నిమ్మకాయల సుబ్బారావు గారు, హాయ్. అండ్ సారీ చూసారా అసలు ఎంత బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయో. అండ్ వీటి మార్కెట్ ప్రైస్ ఎవరైనా తెలుసా అండి? మార్కెట్ ప్రైస్ ఎవరికైనా తెలుసా అయితే ఒకసారి చెప్పండి. బ్యూటిఫుల్ ఉప్పాడ పట్టు సారీ, పైన కింద మనకి ఇది వచ్చేసి వేద కలెక్షన్స్ వచ్చేసి గుంటూరుకి 20 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి. విజిట్ చేసే వాళ్ళు అయితే నాకు ఒకసారి వాట్సాప్లో లొకేషన్ షేర్ చేయమని చెప్పండి, నేను లొకేషన్ షేర్ చేస్తాను, ఓకేనా? ఆల్ ఓవర్ సారీ లుక్ అయితే చాలా చాలా బాగుంది, చాలా చాలా గ్రాండ్ లుక్ అండి. మార్కెట్ ప్రైస్ ఎవరైనా చెప్తారా అండి ఈ సారీస్ని? మొత్తం కూడా కంప్లీట్లీ మీనాకారి బుటీ ప్యాటర్న్, కంప్లీట్గా మొత్తం కూడా మీనాకారి అండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అవునండి, 3000 నుంచి 3600 వరకు సారీస్ అయితే ఈరోజు మార్కెట్ ప్రైస్ అయితే ఈ సారీస్ అయితే నడుస్తున్నాయి. 3600 అలా నడుస్తున్నాయి. పట్టు సారీస్తో ఇదేనండి. అండ్ ఒకసారి అయితే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తా అండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కడ్డీ బోర్డర్ ప్యాటర్న్ వస్తుందండి. ప్లెయిన్ కడ్డీ బోర్డర్ స్టైల్ వస్తుంది. ప్లెయిన్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఇదే విధంగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బూటీస్ వచ్చేసి మీనాకారి బూటీ స్టైల్లో వస్తుంది. హాయ్ అండి, విజయ సారీ కలెక్షన్ భూమి గారు hi. And all over sari వచ్చేసి మనకి ఇదే విధంగా వస్తుంది. కంప్లీట్ సారీ లుక్ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ ఉప్పాడ సారీ అండి, ఉప్పాడ పట్టు సారీ కలెక్షన్. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. పళ్ళుకి మనకి ఈ విధంగా టాజిల్స్ వస్తాయి. మీరు క్వాలిటీ అర్థమవుతుందండి మీకు క్వాలిటీ వచ్చేసి. అండ్ సారీ వేసుకుంటే లుక్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సారీ వేసుకుంటే లుక్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి, 3600 వరకు ఉంది షాపింగ్ మాల్స్లో అయితే. ప్రైస్ మనం ఇచ్చే ప్రైస్ ఈరోజు ఎవరైనా గెస్ట్ చేయగలరా అండి? మేడం ప్యూర్ ఒరిజినల్ ఉప్పాడ పట్టు సారీ అండి, టిష్యూ కాదు, ఉప్పాడ ప్యూర్ ఒరిజినల్ టిష్యూ పట్టు సారీ. అండ్ వెనకాల వీవింగ్ చూసుకోవచ్చు మీరు, కంప్లీట్లీ వీవింగ్ సారీ. ఈరోజు మనం ఇచ్చే ప్రైస్ ఎవరైనా గెస్ట్ చేయగలరా సార్? ఇంకా ఇంకా ఎవరైనా గెస్ట్ చేయగలరా? లైక్స్ అయితే ఆగిపోయాయి, 14 లైక్స్ మాత్రమే వచ్చాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ ఇంకొకరికి సజెషన్ లాగా వెళ్తుందండి. సో ప్లీజ్ కలెక్షన్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. చాలా చాలా బాగుంటాయండి. Vijaya sarees collection 1600, 1250, 1600, 2000, 1499. Okay, ఈరోజు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి, చాలా చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అందరికీ కూడా. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ప్యూర్ ఒరిజినల్ ఉప్పాడ పట్టు సారీ కలెక్షన్ విత్ మీనాకారి బుటీస్ అండి. విత్ మీనాకారి బుటీస్ వచ్చాయంటేనే అసలు మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నేనే కొన్నానండి, ఎవ్వరి దాకో కాదు. ఒక 6 మంత్స్ బ్యాక్ పట్టు సారీ, ఉప్పాడ పట్టు సారీ 3650కి నేనే కొన్నాను. అలాంటిది ఈరోజు మన స్పెషల్ ఆఫర్ వచ్చేసి 1499 free shipping all over India అండి. 1499 free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. Only and only limited pieces మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. 1499 రూపీస్ మాత్రమే అండి. ఆల్ ఓవర్ మనకి మొత్తం కూడా వీవింగ్తో మనకి మీనాకారి బుటీస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి పైన కింద కూడా బ్యూటిఫుల్ కడ్డీ బోర్డర్స్ అండి. కడ్డీ బోర్డర్స్ అండ్ ఆ సాఫ్ట్నెస్ మీరు ఫీల్ అవ్వచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ మొత్తం కూడా చాలా చాలా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, సింగిల్ పీసెస్ మీకు ఇలాంటి ప్రైజెస్కి అస్సలు రావండి బయట. మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకున్న తర్వాత మన వేద కలెక్షన్స్లో పర్చేస్ చేయండి. Pure original Uppada saris price వచ్చేసి only and only 1499 free shipping all over India అండి. 1499 మీనాకారి బుటీస్ అండి. స్వప్న గారి వచ్చేసి మనకి మీనాకారి బుటీస్ ప్యాటర్న్లో వస్తాయి. Price only for rupees 1499, shipping అనేది ఫ్రీగా వస్తుంది all over India. Single piece కూడా కొరియర్ అనేది ఉంటుంది. Thank you అండి నేతాస్ వరల్డ్. దీనిలో మనకి సెకండ్ కలర్ వచ్చేసి మీకు క్వాలిటీ చెక్ చేసుకోండి. సారీస్ క్వాలిటీ, అన్ని సారీస్ అయితే ఓపెన్ చెయ్యట్లేదండి, ఎందుకంటే ఫోల్డింగ్స్ వెళ్ళిపోతాయి. సారీ కలర్ చూసుకోండి, పింక్కి మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్కి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి బుటీస్ వచ్చేసి మీనాకారి జరీ వీవింగ్ బూటీస్ అండి. మీనాకారి జరీ వీవింగ్ బూటీస్ మొత్తం కూడా సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు చూసుకున్నట్లయితే మొత్తం కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ పార్ట్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బార్డర్ పార్ట్ వస్తుంది.
జరీ వీవింగ్ బోర్డర్ మొత్తం కూడా కంప్లీట్లీ వీవింగ్ అండి. హాఫ్ సారీస్ కొన్ని మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఒక 2 to 3 pieces మాత్రమే ఉన్నాయి హాఫ్ సారీస్ కావాలి అంటే. కంప్లీట్ ప్రైస్ వచ్చేసి only 1499, free shipping all over India అండి. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. 1499 రూపీస్ మాత్రమే అండి. 1499, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, 9959793141 అండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పింగ్ చేసినట్లయితే అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాం. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది డిటీడీసీ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ మీద మనకి ఈ విధంగా మాంగో వీవింగ్ మీనాకారి బుటీస్ అండి. మేడం నా సారీ ప్రైస్ వచ్చేసి నేను ఇప్పుడు తీసుకుంది కాదండి, దాదాపు ఒక 10 ఇయర్స్ పైన అవుతుంది నేను తీసుకొని. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా మీనాకారి జరీ వీవింగ్ బుటీస్, గ్రే కలర్ అండి, ఇది బ్లాక్ కాదు, గ్రే కలర్. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు వస్తుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే మార్కెట్ ప్రైస్ కంపేర్ చేసుకోండి. మార్కెట్ ప్రైస్ చూసుకున్న తర్వాతే పర్చేస్ చేసుకోండి, ఓకేనా? మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2000 నుంచి 3600 అలా ఉంది. బోర్డర్ వచ్చేసి మనకి beautiful Paithani style weaving border వచ్చింది. కంప్లీట్ సారీ మొత్తం కూడా చూడండి వీవింగ్, కంప్లీట్ సారీ మొత్తం కూడా ఈ విధంగా వీవింగ్ వస్తుంది. హాయ్ అండి శిరీష గారు. అండ్ మొత్తం కూడా మీనాకరీ బుటీ ప్యాటర్న్ వస్తుందండి. గ్రే కలర్ పైన మ్యాంగోతో మీనాకరీ వీవింగ్ బుటీస్ వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసి only and only 1499, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి కింద ఈ విధంగా టాజిల్స్ వస్తాయండి. Completely original pure Uppada saris collection అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ offer. Only and only 1499, free shipping all over India. 1499, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం పింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బ్లూ కలర్, మొత్తం కూడా పికాక్ జరీ వీవింగ్ అండి. కంప్లీట్లీ మొత్తం కూడా పికాక్ జరీ వీవింగ్ బూటీస్ వచ్చేసాయి. అండ్ సారీకి ఈ విధంగా టాజిల్స్. హాయ్ అండి భాగ్యలక్ష్మి గారు.
Hi ma'am, parcel received, fabrics is super. Thank you అండి, thank you so much. Keep shopping with Veda Collections. And ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్.